హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmaja Pamireddy. Integrating deep work requires dedication and regularity. Just as marketing strategies change over time, you should adjust your deep work habits to match your business goals and environment. వ్యాపారంలో మార్కెటింగ్ వ్యూహాలను అమలు చేసినట్టుగా డీప్ వర్క్ని ఇంప్లిమెంట్ చేయాలి. The Four Disciplines of Execution: Achieving Your Widely Important Goals అనే బుక్ వ్యాపారం మరియు వ్యక్తిగత జీవితంలో ప్రొడక్టివిటీని పెంచడానికి నాలుగు ముఖ్యమైన డిసిప్లైన్ని వివరిస్తుంది. ఈ బుక్లో చెప్పిన మీరు ఎంత ఎక్కువ ప్రయత్నిస్తారో అంత తక్కువగా సాధిస్తారు అనే మాట చాలా ముఖ్యమైనది. ఒకేసారి చాలా ఎక్కువ చేయడానికి ప్రయత్నించటం వల్ల మనం ఒత్తిడికి గురవుతాము, దృష్టి మరలుస్తాము, చివరికి ఏమీ సాధించలేము. దానికి బదులుగా మనం సాధించాలనుకున్న పనులను చిన్నగా ముఖ్యమైన లక్ష్యాలుగా విభజించుకోవాలి. ఈ విధానం వల్ల మన పని మరింత నిర్వహించదగినదిగా మారుతుంది. ఒక్కో దశను పూర్తి చేసినప్పుడు మనకు సాఫల్య భావన కలుగుతుంది. ఈ సరళమైన విధానం చాలా శక్తివంతమైనది. ఒక పెద్ద లక్ష్యాన్ని చిన్న చిన్న దశలుగా విభజించటం వల్ల మనకు స్పష్టత ఏర్పడుతుంది. ఏం చేయాలో తెలుసుకుంటాము. దీనివల్ల మనం మరింత దృఢ నిశ్చయంతో పనిచేస్తాము. చివరికి విజయం సాధిస్తాం. ఫోర్ డిఎక్స్ ఫ్రేమ్వర్క్ను ఒక స్ట్రాటజీగా మార్చడం చాలా కష్టం, ఎందుకంటే ఇది పూర్తిగా మన యాక్టివిటీస్పై ఆధారపడి ఉంటుంది. అయితే దానిని అధిగమించటానికి డీప్ వర్క్ అలవాట్లను పెంపొందించుకోవటం చాలా ముఖ్యమని గుర్తుంచుకోవాలి. మీ వ్యక్తిగత లక్ష్యాలపై ఫోర్ డిఎక్స్ ఫ్రేమ్వర్క్ గణనీయమైన ప్రభావాన్ని చూపుతుందనడంలో ఆశ్చర్యం లేదు. పుస్తకాలు, సలహాదారులు విలువైన సమాచారం మరియు అంతర్దృష్టులను మనకు అందించగలుగుతారు. కానీ అవి నిర్ణయాలు తీసుకోవటం లేదా సమస్యలను పరిష్కరించటం అనేవి మాత్రం నేర్పించలేవు. ఈ నైపుణ్యాలు అనుభవం ద్వారా మాత్రమే వస్తాయి. విజయవంతమైన బిజినెస్ సీఈఓలు కేవలం స్ట్రాటజిక్ విజన్ కలిగి ఉండటమే కాకుండా కష్టమైన సమస్యలను పరిష్కరించగల క్యాపబిలిటీ కూడా కలిగి ఉంటారు. వారు డేటాని ఎనలైజ్ చేయగలుగుతారు, ట్రెండ్స్ని గుర్తించగలుగుతారు, అలాగే అన్సర్టనిటీ కండిషన్స్లో కూడా క్వాలిటీ డెసిషన్స్ తీసుకోగలుగుతారు. వారు అడ్వైజర్స్ అభిప్రాయాన్ని అర్థం చేసుకుని దానిని వారి బిజినెస్కు ఉత్తమమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగించగలుగుతారు. మనకున్న డిసిప్లైన్ మన గోల్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఒక శక్తివంతమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. ఇప్పుడు ఫోర్ డిఎక్స్ ఫ్రేమ్వర్క్ డిసిప్లైన్ స్ట్రాటజీస్ని వివరంగా చూద్దాం.
Discipline number one, concentrating deeply on what is valued. మీరు మీ శక్తిని మరియు రీసోర్స్ని ఇంపార్టెంట్ టాస్కులపై మాత్రమే ఫోకస్ చేయడం ద్వారా మీలోని పెర్సిస్టెంట్ మోటివేషన్ మీరు చేసే పనులపై మరింత దృష్టి పెట్టడానికి మరియు వాటిని మరింత సమర్థవంతంగా పూర్తి చేయడానికి సహాయపడుతుంది. సాధారణ లక్ష్యం ఎప్పుడూ పెద్దగా ఉత్సాహాన్ని కలిగించదు. దానికి బదులుగా స్పష్టంగా కొలవగల లక్ష్యాలను కలిగి ఉండటం అన్నది మనలో గణనీయమైన ప్రేరణను కలిగిస్తుంది. వ్యక్తులు డీప్ వర్క్పై దృష్టి పెడితే చేసే పనిని కంటిన్యూ చేయడానికి ఇష్టపడతారు. ఈ ప్రాసెస్ ప్రతిష్టాత్మక ఫలితాలను, స్పష్టమైన వృత్తిపరమైన ప్రయోజనాలను స్థిరంగా అందిస్తుంది. వ్యక్తులకు ఏం సాధించాలి అనే దాని గురించి ఒక స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం చాలా ఈజీ. కానీ ఆ లక్ష్యాన్ని ఎలా సాధించాలి అనేది మాత్రం చాలా కష్టం. శ్రద్ధ అనేది ఒక పరిమిత వనరు. దానిని ఎలా ఉపయోగించాలనే దానిపై మనం నియంత్రణ కలిగి ఉండకపోతే కనుక మన లక్ష్యాలను సాధించడం అది కష్టతరం చేస్తుంది. మీరు పేర్కొన్న పనులు అంటే ఒక పుస్తకం రాయటమో, ఒక రీసెర్చ్ పేపర్ని పబ్లిష్ చేయటమో, ఒక కష్టమైన సమస్యను పరిష్కరించటమో, లేదా మీ అమ్మకాలను ఓ ట్వంటీ పర్సెంట్ పెంచటమో, ఇలా ఏ పనికైనా ఎక్కువ శ్రద్ధ, ఏకాగ్రత అవసరమవుతాయి. Discipline number two, do things as per the guidelines. మీరు ఒక ముఖ్యమైన లక్ష్యాన్ని గుర్తించిన తర్వాత మీరు ట్రాక్లో ఉన్నారని, నిరంతరం ముందుకు సాగుతున్నారని నిర్ధారించుకోవటం చాలా ఇంపార్టెంట్. ఫోర్ టీ ఎక్స్ ఒక ప్రభావవంతమైన ఫ్రేమ్వర్క్. ఇది వ్యక్తులు మరియు బృందాలు తమ లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. ఈ ఫ్రేమ్వర్క్ యొక్క ఒక ముఖ్యమైన అంశం టూ టైప్స్ ఆఫ్ మెట్రిక్స్ను ఉపయోగించటం. Number one, log measurements. మీరు ఒక ముఖ్యమైన లక్ష్యాన్ని సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంటే మీ పురోగతిని ట్రాక్ చేయటం చాలా ముఖ్యం. ఇది మీరు సరైన దిశలో వెళ్తున్నారని, మీ లక్ష్యాలను సాధించడానికి ట్రాక్లో ఉన్నారని నిర్ధారించుకోవటానికి సహాయపడుతుంది. లాగ్ మెజర్మెంట్స్ ఒక ముఖ్యమైన సాధనంగా మనకు ఉపయోగపడతాయి. మీరు చేసిన టాస్కుల సంఖ్య, మీరు గడిపిన సమయము, మీరు చేసిన తప్పుల సంఖ్య, మీరు పొందిన ఫీడ్బ్యాక్ అనేవి లాగ్ మెజర్మెంట్స్కి ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. ఇంకా డీటెయిల్స్గా చూస్తే మీరు ఒక మూడు నెలల్లో పది కిలోల బరువు తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు అనుకుందాం. దానికి మీరు ప్రతి వారం మీరు వ్యాయామం చేసే సమయాన్ని, మీరు తినే ఆహారం యొక్క క్యాలరీల సంఖ్యని, మీ బరువు, ఇలా మీ గోల్కి రిలేటెడ్గా ఉన్న లాగ్ మెజర్మెంట్స్ని ట్రాక్ చేయడంతో మీరు మీ పురోగతిని చూడగలుగుతారు. మీరు ట్రాక్లో లేకపోతే వాటి మీద యాక్షన్ కూడా తీసుకోగలుగుతారు. Number two, lead measurements. Lead measurements మీరు ఏ దిశలో వెళ్తున్నారు అన్నది నిర్ధారించుకోవటానికి మీకు సహాయపడుతుంది. ఇవి మీ ప్రవర్తనను మార్చడానికి మీకు సహాయం చేస్తాయి. తద్వారా మీరు సమస్యలు ఏర్పడే ముందే వాటిని నివారించగలుగుతారు. లీడ్ మెజర్మెంట్స్ లాగ్ మెజర్మెంట్స్ నడిపించే విజయవంతమైన కొత్త ప్రవర్తనలను కొలుస్తాయి. డీప్ వర్క్పై దృష్టి పెట్టే వ్యక్తులకు వారి ముఖ్యమైన లక్ష్యాలకు అంకితమైన డీప్ వర్క్ స్టేజ్లో గడపాల్సిన సమయం చాలా ఇంపార్టెంట్.
లీడ్ మెజర్మెంట్స్ ఈ లోతైన పని సమయాన్ని ట్రాక్ చేయడానికి, దాన్ని మెరుగుపరచడానికి చర్యలు తీసుకోవడానికి ఒక శక్తివంతమైన సాధనంగా ఉంటాయి. డీప్ వర్క్ సమయాన్ని పెంచడానికి, మరింత ప్రొడక్టివ్గా ఉండటానికి కొన్ని ముఖ్యమైన లీడ్ మెజర్మెంట్స్ని ట్రాక్ చేయాల్సి ఉంటుంది. Number one, deep work session count. ఒక రోజు లేదా వారంలో మీరు ఎన్ని డీప్ వర్క్ సెషన్స్లో పాల్గొంటారు? మీరు ఏదైనా నిర్దిష్ట లక్ష్యాన్ని, అంటే ఉదాహరణకు రోజుకు రెండు సెషన్లు లేదా వారానికి ఐదు సెషన్లు ఇలా సెట్ చేసుకోవాలి. నెంబర్ టూ, డీప్ వర్క్ సెషన్ల డ్యూరేషన్. ప్రతి డీప్ వర్క్ సెషన్ సగటున ఎంతసేపు ఉంటుంది? మీరు ప్రారంభించడానికి ముప్పై నిమిషాల లక్ష్యాన్ని పెట్టుకుని ఆ టైంని గ్రాడ్యువల్గా పెంచుకోవచ్చు. నెంబర్ త్రీ, పూర్తి చేసిన టాస్కుల కౌంట్. ఒక డీప్ వర్క్ సెషన్లో మీరు సాధారణంగా ఎన్ని పనులను పూర్తి చేస్తారు? మీరు ప్రతి సెషన్కు ఒక నిర్దిష్ట సంఖ్యలో పనులను, అంటే ఉదాహరణకు మూడు పనులు లేదా ఆరు పనులు, ఇలా పనులు పూర్తి చేయటాన్ని లక్ష్యంగా పెట్టుకోవచ్చు. Number four, interruption count. ఒక డీప్ వర్క్ సెషన్లో మీరు ఎన్నిసార్లు అంతరాయాలకు గురవుతారు? మీరు మీ ఫోన్ సైలెంట్లో ఉంచడం, నోటిఫికేషన్ ఆపేయటం, ఒక ప్రశాంతమైన ప్రదేశంలో పనిచేయటం వంటి యాక్షన్స్ మీ అంతరాయాలను తగ్గించడానికి సహాయపడతాయి. Number five, deep work quality. మీ డీప్ వర్క్ సెషన్ల క్వాలిటీ ఎలా ఉంది? మీరు ఒకటి నుండి ఐదు స్కేల్పై మీ దృష్టి, ఏకాగ్రత, పురోగతి స్థాయిని స్వీయ అంచనా వేయవచ్చు. ఈ లీడ్ మెజర్మెంట్స్ని ట్రాక్ చేయడం ద్వారా మీరు మీ డీప్ వర్క్ అలవాట్లలో ఏదైనా లోపాలను గుర్తించగలరు. అలాగే మీ సమయాన్ని మరింత సమర్థవంతంగా ఉపయోగించుకోవటానికి చర్యలు తీసుకోగలుగుతారు. Discipline number three, utilization of compelling score boards. Score board మీలో ప్రేరణను పెంచే సాధనం. స్కోర్ బోర్డ్ అనేది మీ లక్ష్యాలను చేరుకోవటానికి, మీరు ఎంత దగ్గరగా ఉన్నారో చూడటానికి ఒక సరళమైన మార్గం. మీరు డీప్ వర్క్లో నిమగ్నమై ఉన్నప్పుడు log and lead measurements track చేయటానికి, మీ పురోగతిని చూడటానికి ఒక మార్గం ఈ స్కోర్ బోర్డులో. ఈ విధానం మీ ప్రోగ్రెస్ని విజువల్గా చూపించడమే కాకుండా మీ లక్ష్యాలను సాధించడానికి మిమ్మల్ని ప్రేరేపించడంలో కూడా సహాయపడుతుంది. ప్రతి వారం మీరు లోతైన పనిలో గడిపిన గంటలను ట్రాక్ చేయడానికి టిక్ మార్కులను ఉపయోగించడం ఒక గొప్ప ఆలోచన. ఉదాహరణకు మీరు ఒక అకాడమిక్ పేపర్లో ఒక ముఖ్యమైన మైలురాయిని చేరుకున్నప్పుడు ఆ టైంని సర్కిల్ చేయటం ద్వారా స్కోర్ బోర్డును మరింత ప్రేరణగా మార్చడం చాలా క్రియేటివ్గా ఉంటుంది. స్కోర్ బోర్డును ప్రభావవంతంగా ఉపయోగించడానికి చిట్కాలు. నెంబర్ వన్, మీరు ప్రతిరోజు చూసే ప్రదేశంలో మీ స్కోర్ బోర్డును ఉంచండి. ఇది మీ లక్ష్యాలను గుర్తుంచుకోవడానికి, మీ ప్రోగ్రెస్ని ట్రాక్ చేసుకోవడానికి మిమ్మల్ని మోటివేట్ చేస్తుంది. నెంబర్ టూ, మీ స్కోర్ బోర్డులో మీరు ట్రాక్ చేస్తున్న మెట్రిక్ కౌంట్ని పరిమితం చేయండి. మీకు అత్యంత ఇంపార్టెంట్ అలాగే ప్రభావవంతమైన మెట్రిక్స్పై మాత్రమే దృష్టి పెట్టండి.
అలా కాకుండా బోర్డుని ఎక్కువ డేటాతో నింపేస్తే బోర్డుని చూడడానికి అంత ఆసక్తిగా అనిపించకపోవచ్చు. మీ పురోగతిని ట్రాక్ చేయడానికి మీ స్కోర్ బోర్డును క్రమం తప్పకుండా అప్డేట్ చేయండి. ఈ యాక్షన్ మిమ్మల్ని మరింత మోటివేట్ చేస్తుంది. నెంబర్ త్రీ, మీ స్కోర్ బోర్డును మీ ఫ్రెండ్స్, కొలీగ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోవటం వలన మీరు మరింత బాధ్యతాయుతంగా ఉండటానికి, మీ లక్ష్యాలను సాధించడానికి పాత్ని సెట్ చేస్తుంది. Discipline number four, create accountability in deep work. సంగీతంలో తాళం ఒక ముఖ్యమైన అంశం. ఇది మెరుపు, నిర్మాణం, భావోద్వేగాన్ని సృష్టిస్తుంది. అదేవిధంగా డీప్ వర్క్లో జవాబుదారీతనం ఒక అవసరమైన అంశం. ఇది దృష్టి, పురోగతి, ఫలితాలను నిర్ధారిస్తుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి, డీప్ వర్క్లో మరింత ప్రభావవంతంగా ఉండటానికి స్కోర్ బోర్డును ఒక శక్తివంతమైన సాధనంగా ఉపయోగించుకోవచ్చని మనకిప్పుడు తెలుసు. అయితే దానిని వీలైనంత ఎక్కువగా ఉపయోగించుకోవటానికి మీరు దానిని క్రమం తప్పకుండా పరిశీలించడానికి, మీ పురోగతిని ట్రాక్ చేయడానికి ఒక అలవాటును సెట్ చేసుకోవాలి. ఇక్కడ వీకెండ్ రివ్యూ అనే ఒక సింపుల్ మెథడ్ ఉంది. ఇది మీ స్కోర్ బోర్డును చూడటానికి, మీ లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లడానికి మీకు సహాయపడుతుంది. పని సరిగ్గా జరగని వారాలను, వాటి పరిస్థితులను అర్థం చేసుకోవడంలో సహాయపడటానికి ఈ వీకెండ్ రివ్యూను ఉపయోగించండి. రాబోయే రోజుల్లో మంచి స్కోర్లను ఎలా పొందాలో అర్థం చేసుకోండి. ఇక్కడ ముఖ్యమైనది ఏమిటంటే దీనికి లీడ్ మెజర్మెంట్స్ని సర్దుబాటు చేయడానికి తగిన వ్యూహాన్ని రచించడం తప్పనిసరి. ఈ రోజున వేగవంతమైన ప్రపంచంలో మన దృష్టిని ఆకర్షించడానికి ఎల్లప్పుడూ ఏదో ఒకటి ఉంటుంది. నోటిఫికేషన్లు, సోషల్ మీడియా, ఈమెయిల్తో నిరంతరం ముంచెత్తుతున్నప్పుడు డీప్ వర్క్ చేయడం కష్టంగా ఉంటుంది. డీప్ వర్క్ స్కిల్ని నేర్చుకోవటానికి ఇప్పుడు కారణాలు చూద్దాం. కారణం నెంబర్ వన్, పని లేకుండా ఉండటం. పని లేకుండా ఉండటం ఒక పెద్ద సమస్యగా మారింది. డీప్ వర్క్ నైపుణ్యం కలిగి ఉన్న వ్యక్తులు తమ పనిపై దృష్టి పెట్టగలుగుతారు, వేగంగా పనిని పూర్తి చేయగలుగుతారు, మరింత ఉత్పాదకంగా ఉండగలుగుతారు. దీనివలన వారికి ఉద్యోగంలో ముందుకు వెళ్ళడానికి, అలాగే పని లేకుండా ఉండే ప్రమాదాన్ని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. డీప్ వర్క్ ప్రయోజనాలను చూపించే మరొక ఉదాహరణ టిమ్ క్రైడర్. టిమ్ క్రైడర్ ఒక వ్యాసకర్త, అలాగే కార్టూనిస్ట్. ప్రభుత్వ హోదాలో పనిచేసే సమయంలో అతనికి రాయడం ఒక సవాలుగా మారింది. నిరంతరం అంతరాయం కలిగించే మెయిల్స్తో క్రైడర్కు ఆఫీసులో పనిచేయడం కష్టంగా ఉండేది. అలాగే ఇంట్లో పనిచేయడం కూడా కష్టమే, ఎందుకంటే అతను టీవీ, ఇంటర్నెట్ వంటి నెట్వర్క్ సాధనాల ద్వారా సులభంగా డిస్ట్రాక్ట్ అయ్యేవాడు. క్రైడర్ తను చేయడానికి ఇష్టపడని పనులను చేయమని అడిగే అభ్యర్థనలతో అతని ఈమెయిల్ ఇన్బాక్స్ ఎల్లప్పుడూ నిండిపోవడంతో అతనికి అది ఒత్తిడికి, అలసటకు దారితీసింది. క్రైడర్కు తన పనిని వెర్రిగా చేయకుండా డీప్ వర్క్ చేయడానికి అనుకూలమైన ఒక ప్రదేశాన్ని కనుగొనడం తప్పనిసరి అని అనిపించింది.
చివరికి క్రైడర్ తెలియని ప్రదేశం అని పిలిచే ప్రదేశానికి ఫైండ్ అవుట్ చేశాడు. అక్కడ తనకి టీవీ, ఇంటర్నెట్ అందుబాటులో లేకుండా చూసుకున్నాడు. ఒకవేళ ఆన్లైన్లో ఏదైనా అవసరమైతే బైక్ రైడ్ చేసి దగ్గరలో ఉన్న స్థానిక లైబ్రరీకి వెళ్ళాలి. ఆ తెలియని ప్రదేశంలో క్రైడర్ అంతరాయం లేకుండా పని చేయగలిగాడు. తన పనిపై దృష్టి పెట్టగలిగాడు. క్రైడర్ యొక్క అనుభవం ఖచ్చితంగా లోతైన పని యొక్క శక్తిని చూపిస్తుంది. పని నుండి విరామం తీసుకోవటం, మనస్సు విశ్రాంతి తీసుకోవడానికి సమయాన్ని కేటాయించడం ద్వారా అతను తన సృజనాత్మకతను పెంచుకోగలిగాడు మరియు మరింత సృజనాత్మక సామర్థ్యాన్ని ఉత్పాదకంగా చేయగలిగాడు. మీరు కూడా డీప్ వర్క్ అలవాటుని పెంపొందించుకోవడానికి చూస్తున్నట్లయితే మీరు దృష్టి పెట్టగలిగే మరియు అంతరాయం లేని ప్రదేశాన్ని తొందరగా కనుగొనటం ముఖ్యం. ఇది మీ ఇంట్లో ఒక ప్రశాంతమైన మూలగది కావచ్చు, లేదా స్థానిక లైబ్రరీ, లేదా స్టార్బక్స్ కాఫీ షాప్ కావచ్చు. పని తర్వాత పని గురించి ఆలోచించకుండా ఉండటం చాలా మందికి కష్టం, ముఖ్యంగా ఈ డిజిటల్ యుగంలో. అయితే లోతైన పని చేయడానికి, మన ఉత్పాదకతను పెంచడానికి ఇది చాలా ముఖ్యం. పనికిరాని సమయం అనేది విశ్రాంతి తీసుకోవటానికి మరియు మనల్ని మనం రీఛార్జ్ చేయడానికి ఒక ముఖ్యమైన అవకాశం మాత్రమే కాదు. ఇది సృజనాత్మకత, అంతర్దృష్టిని పెంపొందించుకోవడానికి కూడా సహాయపడుతుంది. టూ థౌజండ్ సిక్స్లో సైన్స్ పత్రికలో ప్రచురించబడిన ఒక అధ్యయనం ద్వారా ఇది నిరూపించబడింది. మనం స్పృహతో ఆలోచించడం మానేసి విశ్రాంతి తీసుకున్నప్పుడు మన అన్కాన్షియస్ మైండ్ చాలా కృషి చేయగలదు. పని ఆపివేయటం అనే అలవాటు మనం చేస్తున్న పనిని వివిధ రకాలుగా మార్చడానికి అనుమతిస్తుంది. ఇది మన మైండ్కి సమస్యలను పరిష్కరించడానికి మరియు సృజనాత్మక అంతర్దృష్టులను రూపొందించడానికి స్వేచ్ఛనిస్తుంది. దీన్నే ఇన్క్యుబేషన్ అంటారు. ఈ ఇన్క్యుబేషన్ అనేది సృజనాత్మక ప్రక్రియలో ఒక ముఖ్యమైన దశ. ఇక్కడ మనం ఒక సమస్య నుండి స్పృహతో దూరంగా ఉండి మన సబ్కాన్షియస్ మైండ్ దానిపై పనిచేయడానికి అనుమతిస్తాము. ఇది ఒక విత్తనం నాటి దానిని మొలకెత్తడానికి వేచి చూడటం లాంటిది. ఈ సమయంలో మనం సమస్యపై చురుగ్గా పనిచేయవచ్చు, కానీ మన బ్రెయిన్ ఇంకా సమాచారాన్ని అన్కాన్షియస్గా ప్రాసెస్ చేస్తూ సంబంధాలను ఏర్పరచుకుంటుంది. మనం ఫ్రెష్ పర్స్పెక్టివ్తో సమస్యకు తిరిగి వచ్చినప్పుడు ఇది ఊహించే అంతర్దృష్టులను, పరిష్కారాలను మనకు అందిస్తుంది. మనం నిరంతరం ఏకాగ్రతగా ఉత్పాదకతను డిమాండ్ చేస్తే మన మనస్సులు అలసిపోతాయి, చివరికి పని చేయడానికి నిరాకరిస్తాయి. విశ్రాంతి తీసుకోవటం ద్వారా మాత్రమే మనం మన మనసులను రీసెట్ చేసి తాజాగా మరియు ఏకాగ్రతతో తిరిగి రాగలుగుతాం. శరీరానికి వైటమిన్ డి ఎంత అవసరమో డీప్ వర్క్ కొద్దిసేపు పని లేకుండా ఉండటం కూడా అంతే అవసరం. ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది. ఒత్తిడికి ఒక ప్రధాన కారణం పని. విశ్రాంతి అనేది రీఛార్జ్ చేయడానికి అనుమతిస్తుంది. నాలెడ్జ్ వర్కర్స్ యొక్క మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఇది బాగా సహాయపడుతుంది. నాలెడ్జ్ వర్కర్స్కు కొద్దిసేపైనా పని లేకుండా ఉండటం వారి సృజనాత్మకతను పెంచుతుంది. కొత్త ఆలోచనలు, భావనలను అన్వేషించడానికి సహాయపడుతుంది. ఇది సమస్యలను పరిష్కరించడానికి వీలవుతుంది. విశ్రాంతి తీసుకోవడానికి ఇదే సరైన మార్గం అన్నది మనం చెప్పలేం. ముఖ్యమైన విషయం ఏమిటంటే మీకు ఏది పని చేస్తుందో కనుగొనటం, దానికోసం సమయాన్ని కేటాయించటం చేయాలి.
కారణం నెంబర్ టూ, ప్రకృతితో సమయం గడపటం. డీప్ వర్క్ చేయడానికి అవసరమైన శక్తిని పునఃప్రాప్తం చేసుకోవడానికి ప్రకృతిలో గడపడం సహాయపడుతుంది. టూ థౌజండ్ ఎయిట్లో సైకలాజికల్ సైన్స్ జర్నల్లో ప్రచురించబడిన ఆసక్తికరమైన అధ్యయనం గురించి ఇప్పుడు చూద్దాం. ఈ అధ్యయనంలో పరిశోధకులు వ్యక్తులను రెండు గ్రూపులుగా విభజించారు. వారిని విభిన్న పరిసరాలలో నడవమని అడిగారు. ఒక సమూహాన్ని మిచిగాన్లోని ఒక తోటలోని అడవి మార్గంలో నడవమని కోరారు. అలాగే మరొక సమూహాన్ని నగరంలో అత్యంత కోలాహలవంతంగా మరియు జనసమ్మర్దంతో నిండి ఉన్న ప్రాంతంలో నడవమని కోరారు. ఈ ఫలితం ఆసక్తికరంగా ఉంది, ఎందుకంటే తర్వాత రెండు గ్రూపులకు బ్యాక్వర్డ్ డిజిట్ స్పాన్ అని పిలువబడే ఏకాగ్రత పరీక్ష ఇవ్వబడింది. ఆశ్చర్యకరంగా అడవి మార్గంలో నడిచిన వ్యక్తులు నగర వీధుల్లో నడిచిన వ్యక్తుల కంటే పరీక్షలు మెరుగ్గా రాణించారు. ఈ పనితీరులో వ్యక్తులు సామర్థ్యం కంటే వారు ప్రకృతిలో సమయం గడపటం ద్వారా ఎంత రిఫ్రెష్ అయ్యారో ఎక్కువ పాత్ర పోషించిందని కనుగొన్నారు. వ్యక్తులపై ప్రకృతి ప్రభావం చాలా గణనీయంగా ఉందని, పనితీరులో ట్వంటీ పర్సెంట్ వరకు మెరుగుదల కనిపించిందని పరిశోధకులు కనుగొన్నారు. అదే అధ్యయనాన్ని మళ్లీ పునరావృతం చేసినప్పుడు ఫలితాలు స్థిరంగా ఉండటం కూడా గమనించదగ్గ విషయం ఇక్కడ. అటెన్షన్ రీస్టోరేషన్ థియరీ గురించి మరింత తెలుసుకోవడానికి ఈ విషయాలను మరింత అన్వేషించాలి అనుకుంటే, ఈ థియరీ మనం మన చుట్టూ ఉన్న ప్రపంచంతో ఎలా సంభాషిస్తామో, మన శ్రద్ధను ఎలా నిర్వహిస్తామో అనే దానిపై చాలా ఆసక్తికరమైన అంతర్దృష్టులను అందిస్తుంది. ఏఆర్టీ థియరీ ప్రకారం ఇది నిజం. ప్రకృతిలో సమయం గడపటం మన ఏకాగ్రత సామర్థ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. శ్రద్ధ అనేది మన దగ్గర ఉండే ఒక పరిమితమైన వనరు. ఈ వనరును మనం ఎక్కువ ఉపయోగించినప్పుడు అది ఖాళీ అవుతుంది. దాంతో మనం ఏకాగ్రత సాధించడం కష్టతరం అవుతుంది. జనసమ్మర్దంతో కూడిన నగర వీధుల్లో నడవటం వంటి స్టిమ్యులేషన్ శ్రద్ధ వనరులను మరింత వేగంగా ఖాళీ చేస్తుంది. ఎందుకంటే మన బ్రెయిన్ మన చుట్టూ ఉన్న అన్ని స్టిమ్యులేషన్స్కు శ్రద్ధ వహించడానికి ప్రయత్నిస్తుంది. ఇది మనం ఒక పనిపై దృష్టి పెట్టడాన్ని కష్టతరం చేస్తుంది. మరోవైపు ప్రకృతిలో ఉండటం వల్ల మన శ్రద్ధ వనరులను పునరుద్ధరించడానికి సహాయపడుతుంది. ప్రకృతి శాంతపరిచే, పునరుద్ధరించే ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇది మన బ్రెయిన్ని విశ్రాంతి తీసుకోవటానికి, పునరుద్ధరించడానికి అనుమతిస్తుంది. రచయిత మార్క్ డైర్మన్ యొక్క పరిశోధన మనం మన చుట్టూ ఉన్న ప్రపంచంతో ఎలా సంభాషిస్తామో, మన శ్రద్ధను ఎలా నిర్వహిస్తామో అనే దానిపై ముఖ్యమైన ఇన్సైట్లను అందిస్తుంది. యాభై నిమిషాల పాటు మనోహరమైన ప్రకృతిలో నడిచిన వారు ఎనర్జెటిక్ మోటివేషన్స్ కలిగి ఏకాగ్రతలో గణనీయమైన పురోగతిని చూపించారు. ప్రకృతిలో సమయం గడపటం మనం మన పనిపై మరింత దృష్టి పెట్టడానికి, ఉత్పాదకంగా ఉండటానికి మరింత సహాయపడుతుందని అతని పరిశోధన సూచిస్తుంది. సూర్యాస్తమయాన్ని చూడటం ప్రజలను మంచి మానసిక స్థితిలో ఉంచుతుందని, ఈ మంచి మానసిక స్థితి పనితీరుకు సహాయపడుతుందని ఉన్న వాదన వీగిపోయింది.
ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే కఠినమైన శీతాకాలంలో బయట నడవటం కష్టంగా ఉంటుంది. అయినప్పటికీ క్రూరమైన శీతల పరిస్థితుల్లో ప్రకృతిలో నడిచిన వారికి ఇంకా ఏకాగ్రత పెరిగింది. ఇష్యూస్ను పరిష్కరించడంలో మరింత మెరుగ్గా పనితీరును కనబరిచారు. కారణం నంబర్ త్రీ, వర్క్ డేకి స్పష్టమైన ముగింపు. స్టాప్ వర్క్ యొక్క భావన మొదట వింతగా అనిపించవచ్చు, కానీ దీని వెనుక ఒక శాస్త్రీయ కారణం ఉంది. దీనిని జీగర్నిక్ ఎఫెక్ట్ అంటారు. ఈ ప్రభావం ఇరవయో శతాబ్దంలో జరిగిన ప్రయోగాల ద్వారా మనస్తత్వవేత్త బ్లూమా జీగర్నిక్ పేరుతో పిలువబడింది. ఇది మన మనస్సుపై అసంపూర్ణంగా వదిలేసిన పనుల ప్రభావాన్ని వివరిస్తుంది. జీగర్నిక్ ప్రభావం ఎలా పనిచేస్తుంది చెప్పాలి అంటే, మనం వదిలేసిన అసంపూర్ణ పనులు మన మనసులో ఒత్తిడిని సృష్టిస్తాయి. ఈ ఒత్తిడి మన దృష్టిని ఒకచోట నిలవకుండా చేస్తుంది. ఇతర పనులపై దృష్టి పెట్టడం కష్టతరం చేస్తుంది. ఈవినింగ్ టైంని పనికిరాని దానిగా భావించవద్దు. ఈవినింగ్ టైం చాలా విలువైనది. మీరు మీ ఈవినింగ్ టైంని పనికిరాని సమయంగా గడిపితే మీరు సృజనాత్మకంగా రీఛార్జ్ కారు. ఈ సమయాన్ని ఖచ్చితంగా మీ సృజనాత్మకతను అన్వేషించటానికి, విశ్రాంతి తీసుకోవటానికి, కుటుంబ సభ్యులతో సమయం గడపటానికి ఉపయోగించవచ్చు. మీ వర్క్ డేకి స్పష్టమైన ముగింపును గుర్తించడానికి ముందు యాండర్స్ ఎరిక్సన్ చెప్పిన డెలిబరేట్ ప్రాక్టీస్ థియరీ గురించి తెలుసుకుందాం. ఇది నైపుణ్యం అనేది వారసత్వంగా వచ్చే జెనెటిక్స్ కంటే శిక్షణ ద్వారా నిర్ణయించబడుతుందని చూపించింది. ఒక నిర్దిష్ట నైపుణ్యాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశపూర్వకంగా ఒక క్రమ పద్ధతిలో కృషి చేయటం. ఇది భిన్నంగా లక్ష్యాలను నిర్దేశించటం, లోపాలను గుర్తించటం, వాటిని సరిదిద్దటం, నిరంతరం మెరుగుపరచడానికి ప్రయత్నించడం వంటి వాటిని కలిగి ఉంటుంది. డెలిబరేట్ లెర్నింగ్ అండ్ డీప్ వర్క్ల అంశాలు మీ పనితీరును మెరుగుపరచడానికి, మీ లక్ష్యాలను చేరుకోవడానికి చాలా ముఖ్యమైనవి. మీ వర్క్ డేకి స్పష్టమైన ముగింపును సృష్టించడానికి సెట్ చేసుకున్న స్ట్రాటజీస్ మీకు లోతైన పని చేయడానికి, మీ పనితీరును మెరుగుపరచడానికి అవసరమైన సమయాన్ని పొందడానికి సహాయపడుతుంది. స్ట్రాటజీ ప్రాథమిక సూత్రం ఏమిటంటే, మీ వర్క్ డే ముగిసిన తరువాత వృత్తిపరమైన ఆందోళన యొక్క చిన్న పొరపాట్లను కూడా మీరు అనుమతించకూడదు. ఇందులో ఈమెయిల్ను తనిఖీ చేయటం, పని సంబంధిత వెబ్సైట్లను బ్రౌజ్ చేయటం, సోషల్ మీడియాను ఉపయోగించడం వంటివి ఉన్నాయి. ఈ చిన్న చొరబాట్లు మీ పని నుండి మిమ్మల్ని బయటకు తీసుకెళ్తాయి మరియు మీ శ్రద్ధను చెదరగొడతాయి. వర్క్ డే ముగింపులో సమయాన్ని ఉపయోగించడం మీరు విజయవంతం కావడానికి అవకాశాలను పెంచడానికి ఒక గొప్ప మార్గం. ఈ సమయాన్ని మీ ప్రాజెక్టులను సమీక్షించడానికి ఉపయోగించుకోవటం ద్వారా మీరు మీ పురోగతిని ట్రాక్ చేయవచ్చు, మీ ముందుకు వెళ్లే దిశను నిర్ణయించుకోవచ్చు, మీ మనస్సును తదుపరి రోజు కోసం సిద్ధం చేసుకోవచ్చు.
డీప్ వర్క్ చేయాలి అంటే ఈ సమయంలో షట్ డౌన్ చేయటం తప్పనిసరి అని ప్రకటించండి, దాన్ని పాటించండి. ఇది మీ మనస్సుకు ఆలోచనలను విడిచిపెట్టవచ్చని, విశ్రాంతి తీసుకోవచ్చని చెబుతుంది. నేను ఈ ప్రక్రియను నా రీసెర్చ్ పేపర్లు రాసేటప్పుడు మొదటగా డెవలప్ చేసుకున్నాను. అప్పటి నుండి ఏదో ఒక రూపంలో దీన్ని అనుసరిస్తూనే ఉన్నాను. షట్ డౌన్ చేయడానికి ఒక స్ట్రాటజీని కలిగి ఉండటం చాలా ఇంపార్టెంట్. ఇది మీరు ఏం చేస్తున్నారో ట్రాక్ చేయడంలో, మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడంలో, మీరు ఏమీ మర్చిపోకుండా చూసుకోవటంలో మీకు సహాయపడుతుంది. మీరు తిరిగి వర్క్ స్టార్ట్ చేయడానికి ఎంత సమయం పడుతుందో అంచనా వేయండి. మీరు వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు మీరు ఏం చేస్తారనే దానికోసం ఒక ప్లాన్ని రూపొందించండి. నెక్స్ట్ డే పూర్తి చేయాలనుకుంటున్న టాస్క్ లిస్ట్ని రాసి ప్రాధాన్యత క్రమంలో ఉంచుకోండి. ఈ స్ట్రాటజీతో మీ పని ముగిసినప్పుడు పని సంబంధిత ఆలోచనలను పూర్తిగా వదిలివేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ ఒత్తిడిని తగ్గిస్తుంది, మనస్సును విశ్రాంతి తీసుకోవటానికి మరియు పునరుద్ధరించుకోవటానికి అనుమతిస్తుంది. సైకాలజీలో దశాబ్దాలుగా జరిగిన పరిశోధనలు చూపించినట్లుగా మీ మెదడును క్రమం తప్పకుండా విశ్రాంతి తీసుకోవటం ఒక లోతైన పని యొక్క నాణ్యతను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. మీరు మీ మెదడును విశ్రాంతి తీసుకోవటానికి, లోతైన పని యొక్క నాణ్యతను మెరుగుపరచడానికి సమయం కేటాయించినప్పుడు మీకు ఏ పద్ధతి ఉత్తమంగా పనిచేస్తుందో తెలుసుకోవటానికి మీరు ప్రయత్నించాలి. మీరు ఒక స్ట్రాటజీని కనుగొన్న తర్వాత దానికి కట్టుబడి ఉండటం ముఖ్యం. మీరు దానిని నియమంగా ఉపయోగించకపోతే అది సహాయకరంగా ఉండదు. డీప్ వర్క్ని చేరుకోవటం ఎలా? విజయం అనేది ఒక్క రాత్రిలో ఉన్న ఫలాన సంభవించేది కాదన్న సత్యం మీకు ఇప్పుడు బాగా తెలుసు. విజయాన్ని సాధించాలి అంటే డీప్ వర్క్ మీలో భాగం చేసుకోవాలని మీకు ఇప్పుడు తెలుసు. డీప్ వర్క్ పుస్తక ఆలోచనలని, విజయ సాధన వ్యూహాలని సాంతం జీర్ణించుకోండి. అవి ప్రామాణికమైన, స్పష్టమైన నిజాయితీతో కూడిన ఫలితాలను మీకు అందిస్తాయి. ఆచరణలో లేని అభ్యాసం వృధానే. విజయం మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలని మీరు ఆశిస్తే అది తప్పే అవుతుంది. మీ జీవితంలోని స్థిరత్వంతో, సానుకూల కార్యాచరణతో వాస్తవిక అంశాల ద్వారా ప్రాక్టీస్ చేయండి. డీప్ వర్క్ ఎఫెక్ట్ వల్ల మీ జీవితంలో చిరకాలం నిలిచే వాస్తవిక మార్పుల్ని తీసుకొస్తుంది. ఈ పుస్తకాన్ని, ఈ ఆడియో సమరీని మీకు మీరుగా మార్గదర్శిగా ఉపయోగించుకోండి. కస్తూరి విజయం గట్టిగా నమ్మే విలువ ఏదైనా ఉందంటే అది ప్రభావం మాత్రమే. ఇతరుల జీవితం మీద సానుకూల ప్రభావాన్ని చూపటమే మా ప్రధాన ఆశయం. దీనిని బలీయమైన గ్రాటిట్యూడ్ అనుకోండి, లేదా ఇంకేమైనా అనుకోండి. మేము మా లక్ష్యాన్ని సాధించాలి అంటే మాకు మీలాంటి పుస్తక పాఠకులు కావాలి. అలాగే మీరు మీ లక్ష్యాన్ని కూడా సాధించాలి. మీరెక్కడున్నా సరే, ఏ దేశంలో నివసిస్తున్న తెలుగువారైనా సరే, మీరు ఏ సంవత్సరంలో ఈ డీప్ వర్క్ పుస్తకాన్ని వింటున్నా సరే, ఒక్కసారి ఆలోచించండి. ఇతరులు ఈర్ష్యపడేంత గొప్ప డీప్ వర్క్ జీవనశైలిలో మీరు జీవిస్తున్నారా? మీ నిస్సారమైన పరధ్యాన అలవాట్లు వదిలిపెట్టేయాలని భావిస్తున్నారా? మీ జీవితంలో ఇప్పటికిప్పుడు మీరు కోరుకున్న ప్రపంచ స్థాయి డీప్ వర్క్ నైపుణ్యాలను సాధించగలరా? మీ జీవితంలో ఐదేళ్లను వెనక్కి వెళ్ళి చూడండి. ఆ సమయంలో ఐదేళ్ల తర్వాత మీరు ఎలా ఉండాలని కోరుకున్నారో ఇప్పుడు అలానే ఉన్నారా?
ఇవే మేము మిమ్మల్ని సంధిస్తున్న ప్రశ్నలు. కస్తూరి విజయం బెటర్ ఎవ్రీడే ఒక స్ఫూర్తి. దృఢ నిశ్చయం, కఠోరమైన కార్యదీక్షలతో, అంకితాభావంతో అద్భుత ప్రజాపాటవాలని ప్రదర్శిస్తూ డీప్ వర్క్ అలవాట్లను అవలంబించినప్పుడే మీ జీవితాల్లో సానుకూల ప్రభావం చోటు చేసుకోబోతుంది. డీప్ వర్క్ అలవాట్ల జవాబుదారీగా మీకు ఒక గురువు కావాలా? మీరు కోచ్తో పనిచేయటం వల్ల మీ విజయాన్ని సూపర్ చార్జ్ చేయవచ్చు. మీరు జవాబుదారీగా ప్రత్యేక వ్యూహాలను, పురోగతిని ట్రాక్లో కొత్త దృక్కోణాలతో మీరు దేన్నైనా ఎదుర్కోగల ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. మీరు మీ మార్గదర్శి కోసం బెటర్ ఎవ్రీడే కస్తూరి విజయం ఫామ్ని నింపండి. అక్కడ మేము మీకు గురువుగా ప్రతిస్పందిస్తాం. ఈ గూగుల్ ఫామ్ డిస్క్రిప్షన్లో అండ్ వీడియో మొదటి కామెంట్గా పిన్ చేసి కూడా ఉంది. ఈ ఫామ్ని నింపి మా నుండి కాల్ అందుకోండి. మేము తప్పక స్పందిస్తాం. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మేము మరింత యాక్టివ్గా, మరింత గ్రాటిట్యూడ్తో ఉండటానికి హెల్ప్ అవుతుంది.